హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చూస్తున్నాం, గత 3-4 రోజులుగా ఏవేవో విమర్శలు, రాజకీయంగా సవాళ్లకు ప్రతి సవాళ్లుగా మాట్లాడుకోవడం ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఈరోజు ఉదయం గుంతకల్ వైఎస్ఆర్ పార్టీ మాజీ మున్సిపల్ చైర్మన్ జింకల రామాంజనేయులు గారు మాట్లాడిన విధానం చాలా అసభ్యంగా ఉంది. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడండి? రామాంజనేయులు గారికి ఏం తెలియక మాట్లాడుతున్నాడా, తెలిసినట్టు మాట్లాడుతున్నాడా అర్థం కావటంలా. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు పని చేశారంటున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉండి కొన్ని సంవత్సరాలు పనిచేశారు, దానికి ముందు తెలుగుదేశం పార్టీలో ఉండి పనిచేసిన వాళ్ళు ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నానని చెప్పి నేనేదో గొప్ప నిజాయితీ పరులము, నిజాయితీ పరులుగా మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళను దొంగలుగా ఎట్లా మాట్లాడతారు మీరు? దొంగలను పక్కన పెట్టుకున్నారని ఈ రోజు మన గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారు ఈ రోజు గౌరవంగా సంవత్సర కాలంలో గుంతకల్ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి బాట వైపు తీసుకొస్తున్నారో కంట్లకు కనిపించట్లేదా మీకు? ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? ఈరోజు అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో చూడండి, ఎవరు చేస్తున్నారో చూడండి. గత 5 ఏళ్ల ప్రభుత్వంలో సంవత్సరంలో ఆయన ఏం అభివృద్ధి చేశాడని చెప్తున్నారండి మీరు? కార్యకర్తల్ని పట్టించుకోకపోగా ఒక కౌన్సిలర్స్ ని ఎందుకు పనికిరాని వాళ్ళగా గుర్తించి కౌన్సిలర్స్ అనే విలువ గౌరవం లేకోకుండా 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు రావడానికి ఒకటే కారణం, మమ్మల్ని గుర్తించకపోయారు. మేము ఎంత నిజాయితీగా ఉండి మేము పార్టీ కష్టపడ్డాం, పార్టీలో ఉండాం, అయినా కూడా మమ్మల్ని ఎందుకు అసలు ఎక్కడ కనీసం 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్క చిన్న పని కూడా చేసి పెట్టని అటువంటి పార్టీలో మేము ఉండకూడదని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు జయరామన్న గారు శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భంగా మేము ఒకటే అనుకున్నాం. మేమేమనుకున్నాం, మాకు ప్రజల పక్షంగా మేము ప్రజల మనుషులంగా ఉండాలి, మా యొక్క వార్డులను అభివృద్ధి చేసుకోవాలి, మా సమస్యల మీద మేము రావాలన్న ఉద్దేశంతో మేము ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. కానీ దొంగలని చేర్చుకున్నాడని అసలు ఒకటి గమనించండి రామాంజనేయులు గారు, జింకల రామాంజనేయులు గారు ఒకటి గమనించండి, దొంగలు ఎక్కడున్నారు? పక్కనే ఉన్నారు కదండి.
దొంగలను పెట్టుకొని చేస్తున్నారు కదా. గుంతకళ్ళకంతా తెలుసు కదా ఎక్కడ ఎవరు దొంగలు ఎవరు దొరలు. 5 ఏళ్ళు ఎంతమంది ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేశారనేది గుంతకల్ ప్రజలు గమనించారు కదా. ఆ గమనించడం వల్ల కదా ఈ రోజు ఓటమి పాలయ్యింది. ఎక్కడ న్యాయం చేశారండి? ఎవరికి న్యాయం చేశారు? భజన చేస్తున్న వారికి, భజన చేసే వాళ్ళకు మాత్రమే న్యాయం చేశారేమో కానీ నిజాయితీగా పార్టీలో ఉండి పని చేసిన వాళ్ళకి ఎవరికి న్యాయం చేశారండి మీరు? వైసీపీ పెద్ద గొప్ప నేను గొప్ప నాయకులమని చెప్పుకుంటున్నావు. ఒకప్పుడు నువ్వు ఒక మహిళకి ఇచ్చిన డోనిముకుల రోడ్లో ఒక మహిళకి ఇచ్చిన స్థలాన్ని కొట్టేసి ఆ రోజు మహిళనే కూడా లేకోకుండా మహిళ మీద చేయి చేసుకొని ఆ రోజు అంత గొడవ చేసి ఆ స్థలాన్ని దోచేయాలని దుబ్బేయాలని చూసిన వాడివి కాదా నువ్వు? అది ఎవరికి తెలియదా? ఎవరు చూడలేదా? ఎక్కడెక్కడ ఏమేం చేశారు మీరు? స్థలాలు ఎన్ని స్థలాలు ఎన్ని అమ్ముకుంటున్నారు? ఈరోజు గుంతకల్ డోలిముక్కల ప్రాంతాన్ని మొత్తము ఒక కూరగాయల మార్కెట్ చేసేసారు 5 సంవత్సరాలు. ఎవరికి ఉపయోగపడిందండి మీ పరిపాలన? దొరల పాలన అంటావా? చెడ్డీ గ్యాంగ్ అంటావా? అసలు నువ్వు ఒక నాయకుడివేనా? నువ్వు ఒక సీనియర్ నాయకుడివేనా మీరు? అసలు మిమ్మల్ని ఏమని మాట్లాడాలో అర్థం కావడం లేదండి. జింకల రామాంజనేయులు గారు గుర్తు పెట్టుకోండి, మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. మేము ఈ రోజు మిమ్మల్ని గారుగానే ప్రస్తావిస్తున్నాం. మీరు ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ గా మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం, ఒక దళిత నాయకుడిగా గౌరవిస్తున్నాం. ఆ గౌరవాన్ని మీరు పోగొట్టుకునే దానికి ఈ రోజు ప్రెస్ ముందు పత్రిక ప్రకటన ఇస్తూ మీరేదో నేను వైఎస్ఆర్ పార్టీని నేను గొప్పగా నిలబెడతా, ఎక్కడ నిలబెడుతున్నారండి? ఒక్కసారి చూడు, ఒక్కసారి నీ పార్టీలో ఎన్ని అవకతవకలు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఎవరు నిజాయితీగా నిలబడుతున్నారు? ఈ రోజు కొత్తగా నూతనంగా యువతకి ఈ రోజు అధికార పార్టీ వాళ్ళు ఒక పదవులు ఇచ్చారండి. ఈ రోజు కొత్తగా ఎన్నికైన వారికి పదవులు ఇచ్చారు, సంతోషం. ఆ పిల్ల చిన్న వయసు, ఇంకా వాళ్ళకి ఏం తెలియదు రాజకీయాల గురించి. మీరు ఎన్నో తలపండిన వాళ్ళు, ఎట్లా మాట్లాడాలో తెలియదా నీకు? ఒక పార్టీలో ఉన్న నాయకులం మేము కూడాను ఒక రాజకీయంగా అభివృద్ధి చెందిన వాళ్ళమే. ఈ రోజు మాకు రాజకీయం కొత్త కాదు. ఈ రోజు కొత్తగా మేము రాజకీయాల్లోకి రాలే. గుమ్మనూరు జయరామన్ ఎమ్మెల్యేగా ఈ రోజు శాసనసభ్యులు, ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినా కూడా ఎక్కడ కూడా అగౌరవం అనేది లేకోకుండా ఎంతో గర్వంగా మేము గర్వంగా ఎంత గౌరవంగా మమ్మల్ని పలకరిస్తున్నాడో ఈ రోజు ఆయన అన్నగారు చెప్తున్నారు. ఈ రోజు మాకు మీరు ఈ రోజు పార్టీ నుంచి వచ్చారు, వీళ్ళని వేరేగా చూడాలనే భావన ఏ కోశాన కూడా లేదు. ఈ రోజు మేము ఏమైతే గౌరవంగా అడుగుతున్నామో ఆ గౌరవాన్ని అలాగే నిలబెడుతున్నారు అన్నగారు. అన్న మేము ఇది ఈ అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నాం అన్నప్పుడు నా సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్తున్నారు. ఈ రోజు మీరేం చేశారండి? 5 ఏళ్ళు ఎవరికి ఏ మాట ఇచ్చారు? మీ ఎక్స్ ఎమ్మెల్యే గారు ఎవరికి ఏం చేశారండి?
ఒక ఉద్యోగాలు కావాలన్నా, ఒక ట్రాన్స్ఫర్లు కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా ఒక్కసారి వెనక్కి తిరిగేయి, ఒక్కసారి వెనక్కి తిరిగేయండి రామాంజనేయులు గారు. ఏం జరిగిందో గతం తెలుసు మీకు. గతం తెలిసి మాట్లాడండి, గతం తెలుసుకొని మాట్లాడండి. ఏదో మాట్లాడేస్తున్నాం, నేనేదో గొప్ప అవుతాను అనుకోవద్దండి. ఎప్పటికీ కాలేరు చెప్తున్నాం, ఖబర్దార్. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఏం చెప్తాం? దొంగలను పక్కన చేర్చుకున్నారంటున్నారా? దొంగలు ఎవరు పక్కన ఉన్నారో ఒకసారి చూడు. జయరామన్న దగ్గరికి మేము నిజాయితీగా వచ్చాము, నిజాయితీగా ఉన్నాం. మేము ఈరోజు ఇప్పుడే కాదు, ఇంకే ముందుకు కూడా మేము పార్టీకే కట్టుబడి పని చేస్తాం. తెలుగుదేశం పార్టీలో నాయకత్వంలోనే మేము ఉంటాం, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం. ఈరోజు గొప్పగా మీరు వచ్చి ఏదో మాట్లాడతానంటే అది ఊరికే వదిలేదైతే ఉండదు. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు దొంగలు అన్న మాటకి బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే. లేదు అంటే మాత్రం మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరికనే వదలం. ఎందుకంటామంటే మాట్లాడేటప్పుడు ఏ మాట మాట్లాడాలా, ఎవరిని మాట్లాడాలా జాగ్రత్తగా మాట్లాడడం తెలియదా మీకు? సీనియర్ నాయకుడివా? ఎక్కడేడ్చింది నీ సీనియారిటీ? ఒక నాయకుల్ని పట్టుకొని చెడ్డీ గ్యాంగులు అంటావా? కొన్ని ఏళ్ళు పార్టీకి కష్టపడిన వాళ్ళు, వాళ్ళంతా నిన్నంతా మాట్లాడిన వాళ్ళు, కొన్ని సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, ఈరోజు వాళ్ళని మాట్లాడతావా నువ్వు? ఎట్లా మాట్లాడతావయ్యా నువ్వు? రాబో రోజుల్లో కూడా గుంతకల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పక్షంగా నిలబడతాం. ఈ రోజు ఎందరైతే మేము నిజాయితీగా, ఈరోజు మేము ఒక నమ్మకంగా నమ్మకానికి పని చేసేట వాళ్ళం, నమ్మకాన్ని పోగొట్టుకొని పని చేసే వాళ్ళం కాదు. ఇంకొక విషయం గమనించండి, ఇదే వైఎస్ఆర్ పార్టీ పగులంతా వైఎస్ఆర్ జెండా పట్టుకుంటారు, రాత్రి అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కలవడం మీకు తెలియదా? మీరు చూడట్లేదా? తెలుగుదేశం వాళ్ళు వచ్చి, వైసీపీ వాళ్ళు వచ్చి ఎంతమంది తెలుగుదేశం పార్టీ జయరామన్ నారాయణ స్వామన్న దగ్గర వచ్చి కూర్చొని రాత్రి 9-10 వరకు కూర్చొని పనులు చేయించుకొని పోతున్నారు. కనపడడం లేదా మీకు? అంత రోషంగా మాట్లాడుతున్నారు. మరి ఈరోజు వాళ్ళు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారండి? నిజాయితీగా ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చి పనులు చేయించుకుంటున్నారు? ఒకటే జయరామన్న, మా శాసనసభ్యులు జయరామన్న గారు ఒకటే చెప్పారు, ఏ పార్టీ ఆ పార్టీ చూడొద్దండి, సమస్య ఎవరిదైనా కష్టం వచ్చిందా సమస్య వచ్చిందా అని మన దగ్గరకు వచ్చినప్పుడు మనము వాళ్ళకు పని చేసి పెడదామన్నారు. అదే విధంగా చేస్తున్నారు, అదే విధంగానే అందరినీ కూడా గౌరవంగా గౌరవిస్తున్నారు. అది మా గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు జయరామన్న విషయం అయితే, నారాయణ సమన్న గారు కూడా అదే విధంగానే ఈ రోజు అందరి పట్ల అభిమానాల్ని, ప్రేమ అభిమానాల్ని చూస్తున్నారు. గుంతకల్ పట్టణాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఈ రోజు 6th, ఈ రోజు మన గుంతకల్లులో గుంతకల్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సూపర్ 6 తల్లికి వందనం రాదు అబద్ధాలు అన్నారు. తల్లికి వందనం డబ్బులు తీసుకోలేదు ఎవరు? 4000 పెన్షన్స్ తీసుకోవడం లేదా? ఉచిత గ్యాస్ కనెక్షన్స్ రాలేదా?
ఇంకా అసలు కంటికి సంవత్సర కాలంలో ఇన్ని పథకాలు, 4 పథకాలు మీ కుటుంబాలకు వస్తున్నాయే, మీ ఇంట్లో రాలేదా? మీ వైసీపీ కుటుంబాలలో తల్లికి వందనం తీసుకోలేదా? ఏదో పేరు మార్చా, అవునయ్యా పేరు మార్చడం కాదు, ప్రజలకు అవసరమైనది మాత్రమే ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని ఎప్పుడు కూడా తీసేయకూడదు. ఇది ప్రజలకు ఉపయోగపడే పథకం, ప్రజలు బాధపడకూడదని ప్రతి పథకాన్ని కూడా ఈరోజు ప్రజలకు అందించే ఆలోచనలో ఈరోజు మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే బాటలో గుంతకల్లును అభివృద్ధి చేసుకునే దిశగా జయరామన్న గారు కూడా ఈరోజు మా శాసనసభ్యులు కూడా పనిచేస్తున్నారు. మా కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. ఆయన ప్రతి నిత్యము ఏ నిమిషమైనా ఫోన్ చేసన్నా సమస్య అంటూనే ప్రతి విషయానికి పలుకుతున్నారు. గుంతకల్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నారాయణ స్వామన్న గారైతే, నా ఎమ్మెల్యే గారైతేనేమి, ఏ రోజన్నా మా ఫోన్లను మాట్లాడారా? ఏ కార్యకర్త ఫోన్ చేస్తే కూడా పెట్టేయండి అన్న దినాలు పోయాయి. ఈ 5 ఏళ్ళు మమ్మల్ని ఎవడేం బిక్కోలేడన్న మాటలు పోయాయి. ఆ విధంగా ఇక్కడ చేయడం లేదండి. మాట తూలేటప్పుడు గౌరవించాలి. ఒక ఎమ్మెల్యేగా శాసనసభ్యుని గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి. ఒక పార్టీలో ఉన్న నాయకుల్ని గౌరవించడం నేర్చుకోండి. గౌరవించడం నేర్చుకున్న వాడే నిజంగా నిజమైన నాయకులు అని చెప్పొచ్చు. దయచేసి చెప్తున్నాం, విమర్శించడం మానుకోండి. మీరన్న మాటని వెనక్కి తీసుకోవాలి, మాకు క్షమాపణ చెప్పాల్సిందే. ఈ విషయం మేము మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఇంకొకసారి హీనంగా హేళనగా మాట్లాడినారని తెలిస్తే మరి పార్టీ కూడా ఒక క్రమశిక్షణ ఉంటుంది కదా, ఆ క్రమశిక్షణ దాటకుండా జాగ్రత్త పడ్డానికి, మా క్రమశిక్షణలో మేము ఉండాలంటే మీరు మాట్లాడే మాటల్ని కూడా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.